విశాఖ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ను విశాఖ జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ సందర్శించారు. ప్రస్తుతం రిజర్వాయర్లో యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగుల ఎత్తుకు వరద నీరు చేరిందన్నారు. దీని గరిష్ట పరిమితి అరవై ఒక్క అడుగులు. పరివాహక ప్రాంతాల్లో వర్ష ప్రభావం లేకపోవడంతో ప్రస్తుతానికి గేట్లు ఎత్తే పరిస్థితి లేదని తెలిపారు. రెవెన్యూ అధికారులు పల్ల ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారని తెలిపారు.
ఇక్కడ ప్రస్తుతానికి నీళ్ళు యాభై ఏడు పాయింట్ నాలుగు అడుగులు ఉన్నాయి ఉంది ప్రజెంట్. ఫుల్ రిజర్వాయర్ లెవెల్ అయితే సిక్స్టీ వన్ ఫీట్ అండి. ప్రస్తుతానికి క్యాచ్మెంట్ ఏరియాస్లో వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ మన గేట్స్ కూడా అన్ని అవుట్ ఆఫ్ సిక్స్ గేట్స్ మనం అప్రమత్తంగా ఉన్నాము. Four gates can be immediately operated. దాని ద్వారా నీరు నీళ్ళని కింద ప్రాంతానికి వదలడానికి వీలుగా ఇరిగేషన్ శాఖ కానీ, పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతానికి పై ప్రాంతంలో వరద లేదు కాబట్టి, వర్షం లేదు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. అండ్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ కోసం మనం పూర్తి స్థాయిలో ఇప్పుడు నింపుకుంటున్నాము. ఈ రాబోయే కాలంలో మంచినీరు సరఫరాకి ఇది తప్పకుండా పనికి వస్తుంది. ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ విజిటర్స్ అందరూ కూడా ఎవరు రావద్దని, ఇక్కడ ఈ ప్రాంతంలో స్విమ్మింగ్కి వెంచర్ కావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే
ఏపీకి మరో రెండు రోజుల పాటు వాతావరణ కేంద్రం వర్ష సూచన ఇచ్చింది. మరోవైపు మత్స్యకారులు హెచ్చరికలు కొనసాగుతున్న వేళ విశాఖలో తీరం అలజడిగా ఉండగా ఉత్తరాంధ్ర పోర్టులో మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. దీనిపై మరింత సమాచారం సాగర తీరం నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం పూరికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణిస్తూ ఉంది. అయితే మరి కాసేపట్లో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. తీరం దాటేటప్పుడు ఉత్తరాంధ్ర మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర అంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది. ఇప్పటికే విశాఖ, మన్యం, అల్లూరి, పార్వతీపురం ఈ జిల్లాలన్నింటిలోని కూడా ఆ రెడ్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. మరొక ఇరవై నాలుగు గంటల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ఇక్కడ జిల్లా యంత్రాంగాలు అప్రమత్తంగా ఉండాలని చెప్తూ ఉన్నారు. మరోవైపు తీరం దాటేటప్పుడు దాని ప్రభావం ఈ తీర ప్రాంతాల్లో, ఉత్తరాంధ్ర తీర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది. గంటకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం నేను విశాఖ ఆర్కే బీచ్ దగ్గర ఉన్నాను. ఇక్కడ తీర ప్రాంతాన్ని చూస్తేనే అర్థమవుతుంది ఎంతటి స్పీడ్ అనేది ఈ వాయుగుండంకి ఉంది అనేది మనకి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ఒడిశాలోని పూరికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. కళింగపట్నానికి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. అయితే ఇదంతా వాయువ్య దిశగా ప్రయాణించి ఒడిశా దగ్గర, పూరి దగ్గర తీరం దాటుతుందని తెలుస్తూ ఉంది. అయితే దీనికి తోడుగా ఋతుపవన ద్రోణి కూడా ఒకటి బంగాళాఖాతంలో ఉండటంతో ఈ రెండిట్లి సపోర్ట్ తో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ ప్రభావం ఉత్తర కోస్తా ఆంధ్ర అంతా కూడా ఉండే అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు.
మరి రాగల మూడు రోజుల్లో కోస్తా ఆంధ్ర జిల్లాలన్నింటిలోని కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటున్నారు. అయితే ఇప్పటిదాకా కూడా మనం చూసుకుంటే కనుక పద్నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అంటే అత్యంత భారీ వర్షపాతం అనే చెప్పాలి. దీంతో అల్లూరి జిల్లా అంతా కూడా భారీగా వర్షాలు కురవడంతో వాగులు, వంకలు కూడా పొంగి ప్రవహిస్తూ ఉన్నాయి. ఇప్పటికే కాజ్వేస్, కల్వర్ట్స్ అన్ని కూడా తెగిపోవడంతో అక్కడున్న గిరిజన గ్రామాలకి రాకపోకలు కూడా స్తంభించిన పరిస్థితి చూస్తున్నాము. మరోవైపు ఎడతెరిపి లేకుండా గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి ఆ కొండవాలు ప్రాంతాలన్నీ కూడా ఆ మట్టి అంతా కూడా లూజ్ అయిపోవడంతో కొండవాలు ప్రాంతాలన్నీ కూడా కొంత సురక్షితంగా లేవు అన్నది అధికారులు గుర్తించారు. నిన్న గోపాలపట్నంలో ఒక కొండవాలు ప్రాంతం మట్టి జారి అక్కడ ఆ నివాస యోగ్యం కాదు అని చెప్పి అక్కడ ఉన్న వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంకోవైపు చూస్తే గనక Paderu ghat road, Narsipatnam, Chintapalli ghat roads అన్నింటిని కూడా క్లోజ్ చేయడం జరిగింది. ముందస్తు చర్యల్లో భాగంగా ఇరవై నాలుగు గంటల పాటు ఘాట్ రోడ్స్ అన్ని కూడా క్లోజ్ చేసి అటువైపుగా వెళ్లే వాళ్ళవన్నీ కూడా వెళ్ళొద్దని ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. మరి కాసేపటి క్రితమే మేఘాద్రిగెడ్డ రిజర్వాయర్ కి జిల్లా కలెక్టర్ అక్కడికి వెళ్ళడం జరిగింది. అలాగే స్థానిక ఎమ్మెల్యేలు కూడా వెళ్లి ఆ రిజర్వాయర్ పరిస్థితి ఏంటనేది పరిశీలించారు. అరవై ఒకటి అడుగుల కెపాసిటీ ఉన్న రిజర్వాయర్ కి ఇప్పటికే యాభై తొమ్మిది అడుగుల మేర వరకు కూడా నీటి ప్రవాహం చేరుకుంది. దీంతో అక్కడ గేట్లు ఎత్తే ఆలోచనలో కూడా వాళ్ళు ఉన్నారు. అయితే ప్రస్తుతానికి వర్షం లేదు కాబట్టి ఆ ప్రభావం కొంత తగ్గే అవకాశం ఉంటుందని కూడా అంచనాలు వేసి తదుపరి చర్యలు ఏం తీసుకోవాలన్న దాని మీద డిస్కషన్స్ కూడా అధికారులు చేస్తున్నారు. మరి ఈ జీవీఎంసీ నుంచి పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా మరి సహాయక చర్యలు అవసరమైతే వెంటనే కూడా పునరావాస కేంద్రాల్లో సంప్రదించాలని చెప్పి కూడా అధికారులు సూచనలు చేస్తూ ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి నియోజకవర్గంలోని కూడా రెవెన్యూ అధికారుల్ని అందుబాటులో ఉండాలని కూడా తెలియజేస్తున్నారు. మొత్తానికి చూసుకుంటే కనుక ఇంకా పన్నెండో తేదీ వరకు కూడా ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలంటున్నారు. ముఖ్యంగా ఈ తీవ్ర వాయుగుండం తీరం దాటేటప్పుడు ఉత్తరాంధ్ర మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది కాబట్టి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి, అనకాపల్లి జిల్లాల్లో మాత్రం అప్రమత్తంగా జిల్లా యంత్రాంగం ఉండాలి. సహాయక చర్యల కోసం వెంటనే స్పందించేలాగా కలెక్టరేట్స్ లో అందుబాటులో ఉండడంతో పాటు టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తానికి చూసుకుంటే కనుక ఏపీకి ఇంకా మరి వర్షం గండం తప్పేలాగా లేదనే చెప్పాలి. మరికొన్ని రోజుల పాటు ఈ వర్షం తీవ్రత కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం అయితే మాత్రం కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.